Hello, hi, welcome all the competitive warriors and would be. This is your Kiran Kodumuru. Yes, మరి త్రుటిలో జస్ట్ అలా బార్డర్కి వచ్చి 1:3 మిస్ అయిన వాళ్ళు ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో, స్టిల్ నేను వారియర్స్గానే చెప్తున్నాను వాళ్ళని. సో ఇంకా బాధపడుతూనే ఉన్నారు, ఇంకా ఏడుస్తూనే ఉన్నారు. సో ఎంత బాధ ఉంటుందంటే రియలీ, సో గుండెంతా బరువెక్కిపోతూ ఉంటుంది, చెప్పుకోలేని బాధ, కళ్ళ నుంచి నీళ్లు జారిపోతూనే ఉంటాయి. సో ఏదో తెలియని బాధ, ఎంతో అంతులేని ఆవేదనతో ఉంటారు. సో మరి ఏంటి ప్రస్తుత పరిస్థితి ఏంటి? సో అలాగే ఏడ్ చేస్తూ ఉంటే మరి ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్తే నేను కూడా మీతో జాయిన్ అవుతానండి. సో అది కాదు కదా. So this the right time to wake up. So ఈ టైంలోనే మనం మేల్కొనాలి. నాకు తెలుసు, మాట చెప్పితే మాట చెప్పడం సులభం, బట్ పాటించడం కష్టం. సో ప్రాక్టికల్గా ఆలోచిద్దామండి. ప్రాక్టికల్గా ఆలోచిస్తే మరి ఈ సిచ్యువేషన్లో ఆ పెయిన్ నుండి బయటికి రావడం కష్టమే, నేను కాదన్ను, కష్టమే. సో చాలా ఎఫర్ట్స్ పెట్టాం, చాలా ప్రయత్నించాం, అయినా మేము చేరుకోలేకపోయాం. కొంతలో రియలీ కొంతమంది అయితే 0.1 తోటి కూడా వెనకపడిపోయాం సార్, 0.5తో కూడా వెనకపడిపోయాం. సో అది మన చేతుల్లో ఉండేది. సరే ఏడుద్దాం, బాధపడదాం, కన్నీళ్ళు కార్చేస్తూనే ఉందాం, మనకు 1:3 పిలుస్తారా నేను కూడా మీతో పాటు కూర్చొని ఏడుస్తానండి. బట్ అది కాదండి, అది కాదు లైఫ్ అంటే, అది కాదు. సో ఒక గేమ్ జరుగుతున్నప్పుడు కంపల్సరీ ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతూ ఉంటారు. సో ఓడిపోవడం అంటే మన గెలుపు అందుకోలేమని కాదు. సో గెలుపు ఇంకో ప్రయత్నంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. సో నేను చేసేది మీకు రిక్వెస్ట్ ఒకటే, అయిపోయింది వదిలిపెడదాం. సో మరి ఏం చేద్దాం ఇప్పుడు, ఏం చేస్తే మనం గెటప్ కాగలుగుతాం? మీరు ఇక్కడ ఫస్ట్ కోట్ చూస్తుండొచ్చండి, ఈ కోటే చూడండి, ఎల్లో కోట్ చూడండి. సో నాకు ఎంత బాగా అనిపించిందంటే, లైఫ్లో ఏడవడానికి, క్విట్ చేయడానికి 100 రీజన్స్ ఉంటాయి. లైఫ్ 100 రీజన్స్ చూపిస్తుంది మీకు, 100 రీజన్స్ చూపిస్తుంది. లేదు లైఫ్లో నేను నవ్వటానికి మిలియన్ రీజన్స్ చూపెడతాను, మీరు ఛాలెంజ్గా తీసుకోవాలి, ఛాలెంజ్గా తీసుకోవాల్సిందే. నా దగ్గర మిలియన్ రీజన్స్ ఉన్నాయి నేను నవ్వటానికి, అంతే తప్ప లైఫ్ ఏదో నాకు 100 రీజన్స్ చూపించింది నేను నేర్చుకుంటూ కూర్చున్నాను, అది కాదండి లైఫ్ అంటే, అది కానే కాదు. సో ఇక్కడితో క్విట్ చేద్దామా, అది కాదు కదా లైఫ్. సో లైఫ్ అంటే పరిగెడుతూనే ఉండాలి, పరిగెడుతూనే ఉండాలి. సో ఇంకా ఏడవడము, బాధపడడం ఇవన్నీ పక్కకు పెట్టేశాను. సో అదే ఇక్కడ మనం మీకు ఇక్కడ లాస్ట్ కోట కూడా కనపడుతుందండి. సో ఏం కనపడుతుంది? Focus on the problem, focus on the solution. Problem మీద ఇప్పుడు మనం ఏదైతే సఫర్ అవుతుంటామో దానిపైన ఫోకస్ చేస్తే మన పెయిన్ ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది. సో ఎందుకు రాలేదు, ఎందుకు రాలేదు, ఎందుకు రాలేదు అనేసి ప్రాబ్లం మీద ఫోకస్ చేయకండి, సొల్యూషన్ మీద ఫోకస్ చేయండి.
సో నాకు ఎందుకు రాలేదు అని ఏడ్ చేసుకుంటూ ఇలాగే కూర్చున్నాం అనుకోండి, సో ఇలాగే డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. సో అక్కడ కాదు సొల్యూషన్. దీనికి సొల్యూషన్ ఏంటి, నా ఏడుపు సొల్యూషన్ ఏంటి అంటే ప్రిపరేషన్ ఇంకోసారి స్టార్ట్ చేయడం. సో నేను ఇంకా ఎవరైతే అంటే దగ్గరలోకి వచ్చి మిస్ అయిపోయారో, చాలా బాధపడుతున్నారో, రియల్లీ నేను ఎఫర్ట్స్ పెట్టినా కానీ <clears throat> అందుకోలేకపోయాను సార్, నేను మ్యాక్సిమం ప్రయత్నించాను అనే వాళ్ళకి నేను చెప్పేది ఒకటే. సో ఎక్కడో ఒక చిన్న పొరపాటు చేసి ఉంటామండి, డెఫినెట్గా ఎక్కడో పొరపాటు చేసి ఉంటాం. సో మార్నింగ్ ఒక సోదరి ఫోన్ చేసిందంట, నేను లిఫ్ట్ చేయలేకపోయాను. సో మా మిస్సెస్ మాట్లాడింది తనతో. సో చూసి చూసి నేను ఒక 10 క్వశ్చన్స్ అనేవి తప్పు చేశాను. సో నాకు చాలా బాధ అనిపిస్తుంది. నేను ఆల్రెడీ ఎగ్జామ్ ముందు కూడా చెప్పాను, తెలిసి పొరపాటు చేయకండి. తెలిసి పొరపాటు చేస్తే మన చేతులారా మనం జాబ్ పోగొట్టుకున్నట్టే అవుతుందండి. సో నేను చెప్తున్నానండి, గెలిచిన వాళ్ళని పక్కకు పెట్టేద్దాం, వాళ్ళు వెళ్ళిపోతారు, అయిపోయింది. సో ఓడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో నేను వాళ్ళకు తోడుగా ఉంటా, వాళ్ళతో పాటే నడుస్తా, వాళ్ళని గట్టెక్కించేదాకా నేను నిద్రపోనండి, గుర్తుపెట్టుకోండి. అండ్ మోర్ ఎవర్ ఎవరైతే కొంచెంలో మిస్ అయిపోయారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ రిక్వెస్ట్ చేస్తున్నానండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ని బ్రతిమలాడుతున్నాను. వాళ్ళు ఆల్రెడీ చాలా పెయిన్లో ఉన్నారు, చాలా అంటే భరించలేనంత పెయిన్లో ఉన్నారు. ఎన్ని రోజులు కష్టపడ్డారు దానికోసం, ఒక టార్గెట్ పెట్టుకుని కష్టపడ్డారు. వాళ్ళు ఎంత జెన్యున్గా ఎఫర్ట్స్ పెట్టారు మీరు చాలా దగ్గర నుంచి చూస్తుంటారు. నేను కాదు, మీరు ఒక యాజ్ ఏ ఫ్యామిలీ మెంబర్గా, ఒక తండ్రిగా కావచ్చు, ఒక భర్తగా కావచ్చు, ఒక భార్యగా కావచ్చు, ఒక తల్లిగా కావచ్చు, వాళ్ళు చాలా దగ్గర నుండి చూస్తుంటారు వాళ్ళు ఎంత జెన్యున్ ఎఫర్ట్స్ పెట్టారనేది. సో ఏదో ప్రయత్నించారు, మిస్ అయిపోయింది, వాళ్ళు బాధపడుతున్నారు. ఒక ఫ్యామిలీ మెంబర్గా కూర్చోకూడదు మాటలతోటి. మాటలని ఏంటి నువ్వు ఇన్ని రోజులు ఎఫర్ట్స్ పెట్టావు రాలేదు, సో నేను చెప్తే విన్నావా, ఇవి కాదు వాళ్ళకి కావాల్సింది. మీ నుండి ఒక ఓదార్పు కావాలి, మీ నుండి ఒక ధైర్యాన్ని అందివ్వండి వాళ్ళకి. ఇంకో అడిగేయాలంటే మనము ఎంతసేపు వాళ్ళకు ఒక సపోర్ట్, రైట్, నీ ఫెయిల్యూర్ అయ్యావు, నేనున్నా నీ వెనక, ముందుకు నడిపించాడు నేనున్నా అనేటువంటి ఒక మనోధైర్యాన్ని ఇవ్వండి, అంతే తప్ప సో వాళ్ళని ఏదో సూటిపోటి మాటలతోటి నేను చెప్పాను కదా ప్రిపేర్ కావద్దని, నీకు వస్తుందా రాదా, సో నేను ఆల్రెడీ చెప్పాను డ్రాప్ కమ్మని, అయినా నువ్వే ప్రిపేర్, ఇలాంటి మాటలు అస్సలు అనకండి. వాళ్ళు చాలా పెయిన్తో ఉంటారు, వాళ్ళు చాలా పెయిన్తో ఉంటారు. న్యూట్రల్గా అయినా ఉండండి, కానీ ఇలాంటి మాటలు అనకండి. సో మీ వీలైతే, సో ఇప్పుడు సక్సెస్ సాధించినటువంటి చాలామంది సోదరిమణులు కావచ్చు, సోదరులు కావచ్చు, సో వాళ్ళ వెనక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎంత సపోర్ట్ చేశారంటే రియల్లీ వాళ్ళు చెప్తుంటే నాకు ఎంతో సంతోషంగా అనిపిస్తుందండి. అలాంటి సపోర్ట్ మన ఫ్యామిలీలో మన ఒక మెంబర్ ప్రిపేర్ అవుతున్నప్పుడు మన దగ్గర నుండి ఎందుకు అందియొద్దు మనం? సో వాళ్ళు ఆల్రెడీ ఫెయిల్ అయ్యారు, సో మనం ఇప్పుడు ఇద్దాం సపోర్ట్ వాళ్ళకి. సో పెయిన్ నుంచి బయటికి గుంజుక రావడానికి ఒక చైన్ అందిద్దాం వాళ్ళకి. సో ట్రై చేయండి మీరు మ్యాక్సిమం యాజ్ అ ఫ్యామిలీ మెంబర్గా మీరు వాళ్ళకి ఒక సపోర్ట్, ఒక మానసిక ధైర్యాన్ని ఇవ్వండి. సో మానసిక ధైర్యాన్ని ఇస్తే నెక్స్ట్ టైం ప్రిపేర్ కావడానికి వాళ్ళకి ఇంకో ఉత్సాహం కలుగుతూ ఉంటుంది. అంతే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఏం మాటలు అనకండి. ఇంకొకటి, దగ్గరకు వచ్చి ఫెయిల్ అయిన వాళ్ళకి నేను ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తానండి.
సో ఇది కూడా మన మంచిగా ఏమో. సో చాలామంది చెప్తుంటారు ఒకటి జరిగిందంటే మన మంచిగా ఏమో అని అనుకుంటుంటాం. సో దానికి బెస్ట్ లైవ్ ఎగ్జాంపుల్ నేనే అండి. నాతో పాటు DSC రాసినటువంటి మా ఫ్రెండ్స్కి మిస్ అయిపోయింది కొంతమందికి. సో మరి వాళ్ళు కూడా మీలాగే ఇలాగే బాధపడుతూ కూర్చున్నారనుకోండి, నేను ఒక బెస్ట్ పర్సన్ చెప్తానండి. Now he's the best faculty, Prasanna Harikrishna, మా క్లాస్మేట్. తనేమో బాటనీ వింగ్, నేనేమో జువాలజీ. సో మేము అందరం ఒకేసారి DSC రాసాం. తనకు మిస్ అయిపోయింది. సో మిస్ అయిపోయినంత మాత్రాన సో తనతో పాటు ఇంకా వేణు అని మా ఫ్రెండ్ కూడా ఉన్నాడు, తనకు కూడా మిస్ అయిపోయింది. కొంతమందికి మిస్ అయిపోయింది. సో మిస్ అయినంత మాత్రాన వాళ్ళు ఏమీ బాధపడుతూ కూర్చోలేదండి. రెట్టింపు ఉత్సాహంతో జీవితం మీద పగబట్టినట్టుగా చదివారండి. జీవితం మీద పగబట్టినట్టు కసి తీర్చుకున్నారు. ఒక మంచి పోస్టును వాళ్ళు కొట్టారు. నెక్స్ట్ నోటిఫికేషన్లో జేఎల్ పడింది, జేఎల్ కొట్టేశారండి. ఇప్పుడు వాళ్ళు నాకంటే చాలా హై క్యాడర్లో ఉన్నారు. ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు ఒక మంచి పొజిషన్లో ఉన్నారు, ఒక సొసైటీలో మంచి అదిలో ఉన్నారు. సో వాళ్ళు అలాగే డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సో ఇంక అయిపోయింది నా లైఫ్ ఇక్కడితో క్లోజ్ అనుకుంటే వాళ్ళ లైఫ్ అక్కడ క్లోజ్ అయిపోయింది. So this the live example అండి. సో నాకు ఇంకా లైఫ్ ఉంది, నేను ఇంకా దీనికోసం పోరాటం చేయాలి. సో నాకు ఇంకా డేస్ ఉన్నా ఎక్కడ నన్ను దేవుడు ఇక్కడ పంపించాడు, సంథింగ్ నేనేదో నాకంటూ ఏదో సంథింగ్ ఉన్నది ఇక్కడ, ఇది మిస్ అయిపోయిందంటే something is waiting for me. So నాకు ఇంకా దీనికంటే ఏదో మంచిది అక్కడ వెయిట్ చేస్తుంది అనేటువంటి ఒక తపన, ఒక పట్టుదలతోటి, ఒక కసితోటి చదివారు. వాళ్ళకు మంచి పొజిషన్లో ఉన్నారు. నేను ఇప్పుడు ఫెయిల్ అయిన వాళ్ళకు దగ్గరకు వచ్చి 0.1లో పోయిన వాళ్ళు ఎవరన్నా కాల్ చేస్తారండి. సో 0.5లో, 4లో, 0.3లో మిస్ అయిన వాళ్ళకి కాల్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళకి చెప్పేది ఒకటే, ఇది మిస్ అయింది, సో ఇలాంటిది ఇంకొకటి ఉంటే దానికోసం ప్రయత్నిద్దాం, డెఫినెట్గా something good is there for us, గుర్తుపెట్టుకోండి. That's it. అది నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. మనకి ఇది మిస్ అవుతుందంటే స్ట్రాంగ్గా అక్కడ ఏదో ఉంది మనకి. సో కాబట్టి దానికోసం ప్రయత్నిద్దాం, మనం డెఫినెట్గా దానికోసం ప్రయత్నిద్దాం, ఓకేనా? అండ్ ఇంకా జస్ట్ మీరు ఈ మూడ్ నుండి బయటికి రండి ఫస్ట్ అయితే. సో నేను ఫెయిల్ అయ్యాను అనే దాని గురించి ఆలోచించుకుంటూ కూర్చున్నాం అనుకోండి, అలాగే ఉండిపోతాం. దీని నుండి బయటికి రావడానికి ప్రయత్నించండి. ఉంటుంది, పెయిన్ ఉంటుంది, నేను కాదన్ను. సో పెయిన్ 100% ఉంటుంది. మీ పొజిషన్ నేనున్నాక నేను కూడా బాధపడతాను. సో నేను కూడా ఏడుస్తాను, నేను కూడా ఇలా పట్టుకొని కూర్చుంటాను. కానీ అది సొల్యూషన్ కాదు, అది లైఫ్కి సొల్యూషన్ కానే కాదు. సో ఇలాగే ఉంటే ఇక్కడే ఉండిపోతాం. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే ఫెయిల్యూర్ అయ్యారు, దాన్ని ఫెయిల్యూర్ అని కూడా చెప్పనండి నేను. సో సక్సెస్కి చాలా దగ్గరికి వెళ్ళి అక్కడ ఆగిపోయారు, అంతే, ఆగిపోయారు. సో రన్ని కంటిన్యూ చేయండి, ఆ రన్ని కంటిన్యూ చేయండి. ఆ రన్ని కంటిన్యూ చేస్తే రిబ్బన్ మన చెస్ట్ మీద తగులుతుంది. రేపటి గెలుపును అందుకోవడానికి పునాది వేసుకోండి, అంతే తప్ప ఏడ్చుకుంటూ కూర్చోకండి, బాధపడుకుంటూ కూర్చోకండి.
ఇది బయటికి వచ్చేసేయండి ఫస్ట్ అయితే. అండ్ then ప్రస్తుతం ఫెస్టివ్ మోడ్లో ఉన్నారు, అందరూ కూడా ఫెస్టివ్ మోడ్లో ఉన్నారు. బ్రతుకమ్మ కావచ్చు, లేకుంటే దసరా కావచ్చు, ఈ మూడ్లో ఉన్నారు అంతా కూడా. సో మీరు కూడా జాయిన్ కండి, కొంతసేపు టెంపరీ రిలీఫ్ కండి, మీకు ఇష్టమైనటువంటి యాక్టివిటీ ఏదో చేసుకోండి, లేదంటే మీ ఫ్రెండ్స్ని కలవండి, మీకు ఇష్టమైన ఫ్రెండ్ కలవండి. బాధ ఏమైనా ఉంటే వాళ్ళతో షేర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. సో బాధను షేర్ చేసుకున్నప్పుడు చాలా వరకు తగ్గిపోతుందండి, రిలీఫ్ అవుతూ ఉంటారు. సో అలా ట్రై చేయండి, ట్రై కాదు కంపల్సరీ చేయండి, 100% చేయండి. ఫెస్టివ్ మూడ్లోకి వెళ్ళిపోండి, మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్ మీ బాధని బేర్ చేసుకుంటాను, మీ బాధని షేర్ చేసుకుంటాను, బేర్ చేసుకుంటాను, వాళ్ళతో కూడా షేర్ చేసుకోండి. ఏడవండి, ఎంతసేపు వాళ్ళతో ఏడుస్తారు కట్, బట్ అది కంటిన్యూ కావద్దు. నేను చెప్పేది ఏంటంటే అది కంటిన్యూ కావద్దు. సో అయిపోయింది, మీ బాధని షేర్ చేసుకున్నారు, అయిపోయింది, వదిలిపెట్టేసింది అన్న అక్కడ. నెక్స్ట్ స్టెప్ ఏంటనేది ఆలోచించండి. నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి మీరు, నెక్స్ట్ నోటిఫికేషన్ ఏముందో చూసుకోండి, మీ క్వాలిఫికేషన్ ఏముందో చూసుకోండి. సో ఇప్పుడు ఫెయిల్యూర్ ఎందుకు అయ్యాను నేను, ఇప్పుడు ఫెయిల్యూర్ ఎందుకు అయ్యాను, లేటుగా స్టార్ట్ చేశానా, నా దగ్గర ప్రాపర్ మెటీరియల్ లేదా, నేను కరెక్ట్గా రివిజన్ ఇవ్వలేదా, కావలసిన తప్పులు నేను తప్పులు బై మిస్టేక్లో నాకు తెలిసి కూడా తప్పులు చేశానా, ఏముంది ఇక్కడ సెల్ఫ్ అనాలిసిస్ చేసుకోవడానికి ప్రయత్నించాడు. ఈవెన్ నేను కూడా అనాలిసిస్ చేసుకుంటానండి. సో ఇప్పుడు చదివారు, కొంతమంది జాబ్ కొట్టేశారు, వెళ్ళిపోతున్నారు, వాళ్ళ పక్కన పెట్టేసినట్లయితే వీళ్ళు ఫెయిల్ కావడానికి నేనేమైనా కారణం ఉన్నానా, సో నేను ఇంకేమైనా ప్రాపర్గా గైడ్ చేయాలన్నా, వీళ్ళని ఇంకా ఎలా తీసుకొని వెళ్ళాలి బయటికి, సో బయటికి గుంజుకొని రావాలి వీళ్ళని, సో అంటే నేనేమైనా మోడిఫికేషన్ చేసుకోవాలా, సో నేనేమి ఇంకన్నా ఎక్స్ట్రా గైడెన్స్ ఇవ్వాలా, ఎక్స్ట్రా మెంటర్షిప్ ఇవ్వాలా, సో అనేది నేను కూడా డెఫినెట్ ఎనాలిసిస్ చేసుకుంటానండి. సో కొంతమంది దగ్గరకు వచ్చి ఎందుకు పోయారు అనేది నేను కూడా డెఫినెట్గా ఆలోచిస్తాను. నా తరఫున నేనేమైనా చేంజెస్ చేసుకోవాలంటే ఖచ్చితంగా 100% చేసుకుంటాను. దానికి నేను ఎప్పుడు కూడా నేను సిద్ధంగా ఉంటాను. నేను సిద్ధంగా ఉన్నాను, మీరు కూడా సిద్ధంగా ఉండండి. ఏమి మోడిఫై చేసుకోవాలి నేను, సో నేను ఎందుకు ఫెయిల్ అయ్యాను అనేది డెఫినెట్గా స్వీయ విశ్లేషణ చేసుకోండి. స్వీయ విశ్లేషణ చేసుకున్న తర్వాత that sort of mistakes should not be repeated in the next time. ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటి మిస్టేక్స్ రిపీట్ కావద్దు. చూసుకునేటువంటి బాధ్యత మనది, అది మన చేతుల్లోనే ఉంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే సెల్ఫ్ అనాలిసిస్ చేసుకోండి. నేను ఇక్కడ ఫెయిల్ అయ్యాను, ఇక్కడ ఫెయిల్ అయ్యాను. సో జెన్యూన్గా ఎఫర్ట్స్ పెట్టి జెన్యూన్గా కష్టపడ్డ వాళ్ళకు, లేదు ఏదో టైం పాస్కు రాస్తున్నామన్న వాళ్ళు పక్కకి వెళ్ళిపోండి, ఫీల్డ్లో ఉండకండి. అసలు టైం పాస్కు చదివాము, టైం పాస్కు రాసాము, సో ఎవరి ఫోర్స్ తోట నేను ప్రిపేర్ అయినా అనే వాళ్ళు ఉండకండి, ఫీల్డ్లో ఉండకండి, పక్కకు వెళ్ళిపోండి, కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉండకండి. సో జెన్యున్గా కష్టపడ్డ వాళ్ళు మాత్రం 100% ఎక్కడ ఫెయిల్ అయ్యామో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలా ప్రయత్నిస్తున్నట్లయితే మనకి ఎక్కడ ఫెయిల్ అయ్యామో, ఎందుకు ఫెయిల్ అయ్యామో చాలా క్లియర్ కట్గా అర్థమైపోతూ ఉంటుంది. సో that ఆ మిస్టేక్ అనేది రిపీట్ కాకుండా చూసుకోవచ్చు. ఇంకా ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా ఇమ్మీడియట్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో ఇక్కడ స్టిల్ ఇంకొక అంబిగ్యూటీ ఉందండి మనకి. టెట్గా ప్రిపేర్ కావాలా, టెట్లో మార్కులు తక్కువ చేయడం నాకు జాబ్ పోయింది అనుకుంటున్నారు కొంతమంది. సో లేదు డిఎస్సిలో నేను కొన్ని తెలిసి తెలిసి మిస్టేక్ చేయను, దానివల్ల నాకు జాబ్ పోయింది అనుకుంటున్నారు.
ఇప్పుడు నెక్స్ట్ చేయాల్సింది ఏంటి? టెట్కి ప్రిపేర్ కావాలా, అదేవిధంగా DSC ప్రిపేర్. ఇక్కడ మీకు డౌట్ వస్తూ ఉంటుంది, సార్ టెట్ స్కోర్ ఇంప్రూవ్ చేసుకుంటే బాగుంటుంది కదా అని. రైట్, టెట్ స్కోర్ ఇంప్రూవ్ చేసుకున్న వాళ్ళు ఆ ప్రిపరేషన్లో ఉండండి. బట్ ఆల్రెడీ మీరు DSCకి ఏదైతే ప్రిపేర్ అయ్యారో ఆల్రెడీ టచ్లోనే ఉన్నాయి, నిన్నటి వరకు కూడా టచ్లోనే ఉన్నారు కాబట్టి దీన్ని మిస్ చేయకండి. ఈ ట్రాక్ రన్ చేస్తూనే ఉండండి. ఆల్రెడీ చదివి ఉన్నారు కాబట్టి ఇదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటారు. సో కాబట్టి ట్రాక్ అనేది మిస్ చేయకుండా మీరు టెట్కి ప్రిపేర్ అయితే ప్రిపేర్ కండి. ఒక 10-12 గంటలు చదువుతున్నారు అనుకుందాం ఉదాహరణకు, ఒక 8 నుంచి 9 గంటలు టెట్కి స్కోర్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. And rest of the 2 to 3 hours ఏవైతేనో already DSCకి చదివున్నారు కాబట్టి కంపల్సరీ దాన్ని రివిజన్లో ఉంచుకోండి, టచ్లో ఉంచుకోండి, టచ్ మిస్ కాకండి. టచ్ మిస్ అయితే కంప్లీట్గా మిస్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ కొత్త స్టార్ట్ చేసినట్టుగా అనిపిస్తుంది. కాబట్టి దీన్ని టచ్లో ఉంచుకుంటూ టెట్కి ప్రిపేర్ కండి. సో అంతే తప్ప బాధపడుతూ అయితే కూర్చోకండి. సో నేను మళ్ళీ చెప్తున్నా, నేను సో ఆల్రెడీ కొంతమంది గట్టెక్కించాము. సో గట్టెక్కారు, ఇంకా మీ తోడుగా నేను ఉంటా, మీతోటే నడుస్తూ ఉంటా. మీ ఫెయిల్యూర్కి కారణాలు ఏంటో మీరు కనుక్కోండి, నేను కూడా ఎనాలిసిస్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో మనమందరం కూడా కలిసి కట్టుగా ప్రయత్నిద్దాం. నెక్స్ట్ డెఫినెట్గా విజయం సాధించడం నా రోల్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. మీరు ఎక్కడైతే ఫెయిల్ అయ్యారో అక్కడ నుండి స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసి ఆ ఫెయిల్యూర్ కారణాన్ని ఎనాలిసిస్ చేద్దాం. ఖచ్చితంగా డెఫినెట్గా బయటకు వద్దాం. నెక్స్ట్ టైం మనకి ఇదా ఇంతకంటే మంచి జాబ్ ఏదో రాసి పెట్టుంది, ఏదో రాసి పెట్టుంది కాబట్టి ఇలా జరిగింది కాబట్టి దానికోసం ప్రయత్నిద్దాం. ఖచ్చితంగా ప్రయత్నిస్తాం, మళ్ళీ సక్సెస్ అనేది కంపల్సరీ సాధిస్తామండి. సో నాకు కొంతమంది బాధపడుతూ ఫోన్ చేశారు. కొంతమంది ఏం చెప్పారంటే, సార్ ఇప్పుడు మిస్ అయింది, నా కోసం ఏదో మంచి ఉంది, కంపల్సరీ నేను చేసి చూపిస్తా సార్ అంటున్నారు. So that is the spirit అండి, that is the spirit. Compulsory spirit maintain చేయండి. సో మెయింటైన్ చేయడం వేరు, కంటిన్యూ చేయడం. మెయింటైన్ చేయండి, ఇనిషియేట్ కండి, ఇగ్నైట్ కండి, కంటిన్యూ చేయండి, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి, కంపల్సరీ వస్తుంది. రాకుండా ఎక్కడికి పోదండి. నేను ఛాలెంజ్ చేసి చెప్పాను, Whatz Behind warriors compulsory jobs కొడతారు, కొట్టారు, that's it. So ఇప్పుడు కూడా కొడతారు, మళ్ళీ కూడా ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మళ్ళీ కొడతారు, మళ్ళీ నెక్స్ట్ వాళ్ళ కార్డ్స్ కూడా దీనిపైకి వస్తాయి. కాబట్టి మీరు డిప్రెస్ కాకండి, డిప్రెషన్లోకి వెళ్ళకండి, ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ తీసుకోండి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళకి సపోర్టివ్గా ఉండండి. నేను కూడా మీకు తోడుగా ఉంటా, మీకు నీడగా ఉంటా, మీ వెంటే నడుస్తూ ఉంటా. మళ్ళీ సక్సెస్ చేరేంత వరకు నేను మీతోటే ఉంటాను. Okay, I wish all the best. So be come from the depression, come from the, so there is a lot of joy, lot of joy. So చాలా ఉందండి ప్రపంచంలో, చాలా ఉంది. సో ఇది ఒక్కటే కాదు, ఏదో చిన్నది అటెంప్ట్ చేశారు ఫెయిల్, ఇది లైఫ్ కాదు, ఇదే లైఫ్ కాదు, ఇదే లైఫ్ కాదు, లైఫ్ అంటే చాలా ఉంది. సో ఫెస్టివ్ మూడ్లోకి రండి, సెలబ్రేట్ చేసుకోండి. సో ఇమ్మీడియట్గా ఎంత సీరియస్గా అంటే అంత సీరియస్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. I wish all the best my dear warriors. Have a great day.